Shiva పురాణంలో అగ్నిధార రూపంలో ఉన్న శివుడి మొదలు తుది తెలుసుకోవడానికి బ్రహ్మ విష్ణువులు హంస వరాహ రూపాల్లో విఫలయత్నం చేయడం అనే కథ ఉంది. దైవానికి పరిధులుండవని, ఆయన ఆది మధ్యాంతరహితుడని అంతర్లీనంగా తెలిపే కథ అది. మానవులు దైవ స్వరూపాలంటారు. అంటే దైవగుణాలు మనలో కూడా ఉండాలి. ఒక థాట్ ఎక్స్పెరిమెంట్తో ఈ ఆది మధ్యాంత రాహిత్యం అనే గుణాన్ని మనలో కూడా దర్శించే ప్రయత్నం చేద్దాం. ముందు సౌకర్యంగా కూర్చోండి, వెన్ను నిటారుగా పెట్టండి, కళ్ళు మూసుకోండి. మూసుకోండి, నేను కూడా మూసుకుంటున్నాను. రెండు దీర్ఘ శ్వాసలు తీసుకోండి, మీ మనసు కుదుటపడుతుంది. మీ కళ్ళు మూసుకునే ఉన్నా మీ అంతర్చక్షువులు శూన్యాన్ని చూస్తున్నాయి, అవునా? మీకు ఒక క్షేత్రం కనపడుతోంది. ఇప్పుడు ఆ క్షేత్రం మధ్యలో ఒక కుందేలును ప్రతిష్ఠించండి. కుందేలు కాకపోతే మీకు ఇష్టమైన జంతువు ఏదైనా. మీరు ఒక పాయింట్ నుండి ఆ కుందేలును చూస్తున్నారు కదా, ఆ మధ్య దూరాన్ని పరిశీలించండి. ఇప్పుడు ఆ కుందేలు నుండి అవతల వైపు అంచును, ఆ దూరాన్ని పరిశీలించండి. ఎంత ఉంటుంది దూరం? సెంటీమీటర్లోనా, అంగుళాల్లోనా, అడుగుల్లోనా, గజాల? ఇప్పుడు కుందేలు నుండి ఆ పై అంచును దూరాన్ని గమనించండి. ఎంత దూరం ఉంది ఆ అంచు? కొన్ని కిలోమీటర్లు ఉందా? అలాగే కుందేలు నుంచి కిందకు వెళ్ళండి. ఇప్పుడు కుందేలు నుంచి కుడి అంచును పరిధిని గమనించండి. కుందేలు నుండి ఎడమ. ఒక్కసారి కుందేలుకి రిలేటివ్గా అన్ని దిక్కుల పరిధులను, అంచులను గమనించే ప్రయత్నం చేయండి. చేశారా? ఇప్పుడు కళ్ళు తెరవండి. ఎంత ప్రయత్నించినా అంచులు మనం తెలుసుకోలేము అని మీకు అర్థమై ఉంటుంది. పరిధులు పట్టుకోలేకపోతే దూరాన్ని ఎలా కొలుస్తాము? అప్పుడు ఏది ఆది, ఏది అంతం? అసలు కుందేలు మధ్యలో ఉన్నదని కూడా ఎలా అనగలం? ఈ థాట్ ఎక్స్పెరిమెంట్ ద్వారా మన ఎరుకకు కూడా పరిధులు లేవని తెలుస్తోంది. పరిధులు లేని గుణం దైవంలో ఉంటే అదే గుణం మనలోనూ ఉంది. అంటే మనము దైవ స్వరూపులమే కదా, కాదంటారా?
దైనందిన జీవితం, ఆధ్యాత్మికం మధ్య దూరాన్ని తగ్గించి అద్భుతమైన భారతీయ ఆధ్యాత్మికతను ప్రాక్టికల్గా, ఆచరణాత్మకంగా ప్రజెంట్ చేయడమే ఈ సిరీస్ లక్ష్యం. జీవిత చర్మాంకంలోనో మంచి మలిజన్మ కోసమో కాకుండా అనుదినం అన్ని రంగాల్లో మీ జీవితాన్ని మెరుగుపరుచుకోవాలనే ఆసక్తి ఉంటే ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేసి ఈ ఆధునిక ఆధ్యాత్మికం సిరీస్ను ఫాలో కండి.